Ready sir, ready అన్న.
కెమెరా ఎవరు ముందు?
ఓకేనా? అందరికీ నమస్కారం. ఇవాళ 16వ డివిజన్లో జనసేన డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ జనసేన తెలుగుదేశం. ఓకేనా? అందరికీ నమస్కారం. ఇవాళ 16వ డివిజన్లో జనసేన డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ జనసేన తెలుగుదేశం ఎన్నికల కార్యాలయం ప్రారంభం సందర్భంగా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇవాళ మా జనసేన చందు గారు, ఈ డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం డివిజన్ అధ్యక్షులు రత్నం రమేష్ గారు, అంతేకాకుండా అమ్మిశెట్టి వాసు గారు, గద్దె రామ్మోహన్ రావు, మిగతా అందరూ కూడా ఇక్కడ పాల్గొని భారీగా ఈ బుజ్జి గారు అందరూ పాల్గొని ఇంత భారీ ఎత్తున ఈ డివిజన్ కార్యాలయం ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. జనసేన శ్రేణులు పవన్ కళ్యాణ్ గారి త్యాగం ఎంత గొప్పదో వాళ్ళు అంత ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తెలుగుదేశం శ్రేణులు ఎట్లాగో రెండిద్దరం తెలుగుదేశం అభ్యర్థులు కాబట్టి వాళ్ళు ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వారికంతా మరింత ఉత్సాహంగా జనసేన కూడా ఈ కూటమిలో వచ్చినందుకు వారికి అందులో ఉత్సాహంగా పాల్గొని ఇట్లా డివిజన్ కార్యక్రమాలు ప్రారంభించుకుని ఈ డివిజనే కాదు, vijayawada పార్లమెంటు నియోజకవర్గం మొత్తం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ యొక్క కోఆర్డినేషన్ బ్రహ్మాండంగా ఉంది. ఈ విధంగా అన్ని నియోజకవర్గాల్లో కనుక మనం వెళితే మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆశించినట్టు 170 నియోజకవర్గాల్లో 23 పార్లమెంట్ నియోజకవర్గాల్లో మనం బ్రహ్మాండంగా గెలవబోతున్నాం. తప్పకుండా 23 పార్లమెంట్లో గెలవబోతున్నాం, 23 పైగా పార్లమెంట్లో గెలవబోతున్నాం. తప్పకుండా మనం అందరం కూడా ఇదే విధంగా కలిసి కొనసాగి రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే కాదు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వంలో అందరూ కూడా భాగస్వాములమే. కాబట్టి వాళ్ళు మనం ఇచ్చే హామీలకి మన అందరం యొక్క భాగస్వాములు. తప్పకుండా అందరం డివిజన్లో ఈ 10 రోజులు కష్టపడి భారీ మెజారిటీతో మొత్తం 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకుని ఘనంగా ఎక్కడైతే అవమానపడ్డారో చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా ఘనంగా వారిని అసెంబ్లీకి తోడుకుని వెళ్దామని అందరికీ తెలియజేసుకుంటా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఇవాళ 16వ డివిజన్లో జనసేన డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ జనసేన తెలుగుదేశం ఎన్నికల కార్యాలయం ప్రారంభం సందర్భంగా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇవాళ మా జనసేన చందు గారు ఈ డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం డివిజన్ అధ్యక్షులు రత్నం రమేష్ గారు, అంతేకాకుండా అమ్మిశెట్టి వాసు గారు, గద్దె రామ్మోహన్ రావు, మిగతా అందరూ కూడా ఇక్కడ పాల్గొని భారీగా బుజ్జి గారు అందరూ పాల్గొని ఇంత భారీ ఎత్తున ఈ డివిజన్ కార్యాలయం ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. జనసేన శ్రేణులు పవన్ కళ్యాణ్ గారి త్యాగం ఎంత గొప్పదో వాళ్ళంత ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తెలుగుదేశం శ్రేణులు ఎట్లాగో రెండిద్దరం తెలుగుదేశం అభ్యర్థులు కాబట్టి వాళ్ళు ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వారికంతా మరింత ఉత్సాహంగా జనసేన కూడా ఈ కూటమిలో వచ్చినందుకు వారికి అందులో ఉత్సాహంగా పాల్గొని ఇట్లా డివిజన్ కార్యక్రమాలు డివిజన్ కార్యక్రమాలు ప్రారంభించుకుని ఈ డివిజనే కాదు vijayawada పార్లమెంటు నియోజకవర్గం మొత్తం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ యొక్క కోఆర్డినేషన్ బ్రహ్మాండంగా ఉంది. ఈ విధంగా అన్ని నియోజకవర్గాల్లో కనుక మనం వెళితే మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆశించినట్టు 170 నియోజకవర్గాల్లో 23 పార్లమెంట్లో గెలవబోతున్నాం, 23 పైగా పార్లమెంట్లో గెలవబోతున్నాం. తప్పకుండా మనం అందరం కూడా ఇదే విధంగా కలిసి కొనసాగి రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే కాదు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వంలో అందరూ కూడా భాగస్వాములమే. కాబట్టి వాళ్ళు మనం ఇచ్చే హామీలకి మన అందరం యొక్క భాగస్వాములు. తప్పకుండా అందరం డివిజన్లో ఈ 10 రోజులు కష్టపడి భారీ మెజారిటీతో మొత్తం 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకుని ఘనంగా ఎక్కడైతే అవమానపడ్డారో చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా ఘనంగా వారిని అసెంబ్లీకి తోడుకుని వెళ్దామని అందరికీ తెలియజేసుకుంటా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కార్యాలయం ప్రారంభోత్సవ సందర్భంలో అనేక మంది యువకులు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి 16 డివిజన్లో జనసేన పార్టీలో చేరుతున్న సందర్భంలో మిత్రపక్షంగా కూటమిగా వారిని అందరూ కూడా మనస్ఫూర్తిగా కూటమిలోకి ఆహ్వానిస్తూ నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ప్రత్యేకంగా ముస్లిం మైనారిటీసు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరికీ కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, 4,000 రూపాయలు పెన్షన్ పెంచడమే కాకుండా వికలాంగులకి 6,000 చేయటం అనేది అది చిత్తశుద్ధితో కూడుకున్న విషయం. జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగులకి, దివ్యాంగులకి ఎంతో ద్రోహం చేశారు. గతంలో అందరు ముఖ్యమంత్రులు కూడా మిగతా పెన్షన్లకి ఆ యొక్క దివ్యాంగుల సోదరులు సోదరిమణులకి ఇచ్చే పెన్షన్కి డిఫరెన్స్ ఉండేది. అది ఏమాత్రం పెంచకుండా వారితో పాటే సమానంగా ఇచ్చుకుంటూ వచ్చి వారికి అన్యాయం చేయడం జరిగింది. అది గమనించిన నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో వాళ్ళకు జరిగిన అన్యాయంతో పూడ్చి ఇవాళ 6,000 రూపాయల పెన్షన్ని వాళ్ళకి అనౌన్స్ చేశారు. వారితో పాటు 10,000 రూపాయలు 100కి 100% పెరాలసిస్ అయిన పేషెంట్లు కానీ, డయాలసిస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా 10,000 రూపాయలు. ఇలాంటి కార్యక్రమాలు అనేకం అనౌన్స్ చేయటమే కాకుండా ఏ విధంగా వాటిని అమలు పరుస్తారో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏ విధంగా సంపద సృష్టించబోతా ఉన్నారో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. 25 లక్షల ఉద్యోగాలు ఇవ్వటం అంటే 25 లక్షల మందిని ఇక్కడ బలోపేతం చేయటం, వారి ద్వారా వచ్చే అనేకమైన ట్యాక్స్. జగన్మోహన్ రెడ్డి గారు లాగా కల్తీ మద్యం అమ్మి వాటి ద్వారా వచ్చే వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళ ద్వారా వచ్చే లాభంతో ఆయన సంక్షేమం చేయాలని ఆయన అనుకున్నారు. కానీ ఇవాళ అనేక మంది యువకులకు ఉద్యోగాలు కల్పించి తద్వారా వచ్చిన ఆదాయంతో సంక్షేమం చేయాలని ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రత్యేకమైన డిఫరెన్స్, మీరు అందరూ కూడా గమనించుకోవాల్సింది. అందువలన ఇది ఈ ఎన్నికలు వన్ సైడ్ ఎన్నికలుగా, వన్ సైడ్ వార్లాగా ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఇవాళ అనేక మంది మహిళలు ఇవాళ వచ్చి మాకు ఎదురొచ్చే స్వాగతం పలికి ఆహ్వానిస్తూ ఉన్నారు. అందువలన మీ ద్వారా తెలియజేస్తున్నాను, ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉన్నా, కన్ఫ్యూజన్ ఉన్నా ఒకసారి ఆలోచించండి. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన సమాజం కోసం ఈ రోజున ఈ మార్పు చేయక తప్పదు. ఇలాంటి వ్యక్తి.